అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ఈరోజు బీసీ నాయకులు, పెద్దలు ఏర్పాటు చేసిన మీడియా సమావేశానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సంపద సృష్టిస్తాను, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాను, రాష్ట్రంలో శాంతియుత పరిపాలనను అందించి అన్ని వర్గాలకు మంచి చేస్తాను, సూపర్ 6 పథకాలు అందిస్తాను, రాష్ట్రంలో అవినీతి రహిత పరిపాలన అందిస్తానని చెప్పి అనేక రకాలుగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన గత 13 నెలల పాటు వీరు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా తప్పుడు ప్రచారాలతో, కల్లిపల్లి మాటలతో కాలయాపన చేస్తూ అవకాశం దొరికిన చోటల్లా అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప వీరిచ్చిన ఏ ఒక్క హామీలో ముందుకెళ్లే ప్రయత్నం కానీ, అదేవిధంగా సూపర్ 6 పథకాల అమలు విషయంలో కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా రాష్ట్రంలో ఏ విధంగా భూములను దోపిడీ చేయాలి, వీళ్లకు కావాల్సిన కంపెనీలకు ఏ విధంగా కట్టబెట్టాలి, అదేవిధంగా ప్రాజెక్టుల పేరు చెప్పి ఏ విధంగా దోపిడీ చేయాలి అనే అంశాలపైన వీళ్ళు శ్రద్ధ చూపిస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర రైతాంగానికి కానీ, మహిళలకు కానీ, యువత, నిరుద్యోగ యువతకు కానీ ఏ ఒక్కరికి న్యాయం జరగలేదు ఇప్పటి వరకు. ఈరోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి అడుగు ముందుకు వేయకుండా మహిళలను మోసం చేస్తున్నారు. అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీని ఇప్పటి వరకు నెరవేర్చలేదు. అదేవిధంగా బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఆ పేరు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం లేదు. ఏ విషయం గురించి మాట్లాడాల్సి వచ్చినా, ఈ రాష్ట్రానికి సంబంధించిన సమస్యల పైన మాట్లాడాల్సి వచ్చినప్పుడు ప్రతిసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, అధికార పార్టీ నాయకులు ఈ రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉంది, ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయని చెప్పి ఈరోజు కుంటి సాకులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి నిజంగా బీసీ రక్షణ చట్టం ఏదైతే మీరు ఇచ్చిన ప్రధాన హామీల్లో ఒకటి ఉందో, ఈ బీసీ రక్షణ చట్టాన్ని తీసుకురావడానికి మీకు ఏదైనా నిధులు కావాలా, లేదా దీనికోసం ప్రత్యేకంగా ఏమైనా బడ్జెట్ కేటాయించాలా అనే విషయము ఈరోజు నేను మీ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. నిజంగా ఈ 13 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా బీసీల పైన దాడులు జరిగాయి, హత్యలు జరిగాయి. మీ పార్టీకి సంబంధించిన బీసీ నాయకులనే హత్యలు చేశారు. మరి ఇప్పటి వరకు చట్టాన్ని తీసుకురాలేదంటే దీని మీద వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. నిజంగా మీరు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొస్తారా, లేదా గతంలో లాగే తప్పుడు హామీలు ఇచ్చి మేము వెన్నుపోటు పొడిచి ఓట్ల రాజకీయం చేస్తున్నారో తెలియచెప్పాల్సిన అవసరము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చేత చెప్పించాల్సిన బాధ్యత ఈ పార్టీలో ఉన్న బీసీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు ఉంది. కరెక్ట్ గా బీసీవై పార్టీ తరఫున నెల రోజుల సమయం ఇస్తున్నాము. ఈ 30 రోజుల్లోపు బీసీ రక్షణ చట్టానికి సంబంధించి ప్రభుత్వం వైపు నుండి స్పష్టమైన ప్రకటన రాకపోతే ఈ రాష్ట్రంలో బీసీల ఉద్యమం మొదలవుతుంది. అది ఎలా ఉంటుందో మీరు చూస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మహిళలకు ఇచ్చిన హామీలు మీరు అనేక రకాలుగా తుంగలో తొక్కారు. ప్రధానంగా గతంలో గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, 30,000 మంది పైగా మహిళలు అదృశ్యమయ్యారు అని చెప్పి అనేక రకాలుగా ఆరోపణలు చేసిన ఇదే కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు మహిళల పైన ఎక్కడో ఒక చోట దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. మీ పార్టీకి సంబంధించిన మహిళల పైన కూడా అత్యాచారాలు జరిగినప్పటికీ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ నోరు తెరచలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏ ఒక్క సంఘటన పైన కూడా చర్యలు తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ విధంగా మహిళా లోకాన్ని మోసం చేశారు, రైతులకు ఇచ్చిన హామీలను మోసం చేశారు. ఈ రాష్ట్రంలో గత 20-25 సంవత్సరాల నుండి అనేక నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి. అందులో పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు కావచ్చు, రాయలసీమ ప్రాంతానికి చెందిన హంద్రీనీవా ప్రాజెక్టు కావచ్చు, ఉత్తరాంధ్రకు సంబంధించిన సుజల స్రవంతి ప్రాజెక్టు కావచ్చు, గాలేరు నగరి ప్రాజెక్టు కావచ్చు, ప్రతి జిల్లాలో కూడా వేలాది ఎకరాలను సస్యశ్యామలం చేయడానికి తలపెట్టిన ప్రాజెక్టులు అనేక రకాలుగా పెండింగ్ లో ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాజెక్టుల్ని పూర్తి చేసి రైతాంగానికి మంచి చేయాలనే చిత్తశుద్ధి లేకుండా కాంట్రాక్టర్ల ద్వారా మీ పార్టీ ఫండ్ని పెంచుకోవడం కోసము, అవినీతి చేయడం కోసము కొత్త కొత్త ప్రణాళికలు వేస్తూ ఈ రోజు రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి దోపిడీ చేసే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణే ఈరోజు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన బనకచర్ల ప్రాజెక్టు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ఉందో, ఈ ప్రాజెక్టు పూర్తవ్వాలంటే ఇది ఎంతవరకు సాధ్యమో, నిజంగా సాధ్యమవుతుందా అనే విషయము చంద్రబాబు నాయుడు గారికి, కాంట్రాక్టర్లకు, అధికార పార్టీ పెద్దలందరికీ తెలిసినప్పటికీ కూడా ప్రజలను ఏమార్చడానికి రాయలసీమ ప్రాంతానికి నీళ్లు అందిస్తామని చెప్పి ఈరోజు సుమారు 82,000 కోట్ల రూపాయల వ్యయంతో, అంచనాతో బనకచర్ల ప్రాజెక్టుకి ముందుకెళ్లడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. సుమారు 20 సంవత్సరాల క్రితం మొదలైన పోలవరం ప్రాజెక్టు 8,000 కోట్ల అంచనాతో మొదలైన ప్రాజెక్టు ఈరోజు 55,000 కోట్లకు పెరిగింది. ప్రాజెక్టు నిర్మాణం తీసుకుంటే కనీసము 10% కూడా పూర్తి చేయలేదు. ఇందులో అనేక రకాలైన సాంకేతిక లోపాలున్నాయి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఈ డిజైన్తో, ఈ ప్రతిపాదనలతో ముందుకెళ్తే ప్రాజెక్టు నిలబడదు, ప్రాజెక్టు నిర్మాణము పూర్తి చెయ్యలేమని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వాలు మొండిగా ప్రాజెక్టుల ద్వారా, కాంట్రాక్టర్ల ద్వారా వచ్చే ముడుపుల కోసము రాష్ట్ర ధనాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించారు. కాబట్టి ఇదన్నిటినీ కూడా అవినీతి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈరోజు 20 సంవత్సరాలకు ముందు మొదలుపెట్టిన పోలవరం ప్రాజెక్టు ఇప్పటి వరకు మీరు పూర్తి చేయలేదు. నిర్వాసితుల్లో కనీసము 20% మందికి కూడా R&R package ఇప్పటి వరకు ఇవ్వలేదు. 8,000 కోట్లతో మొదలైన ప్రాజెక్ట్ ఈరోజు 55,000 కోట్ల ప్రాజెక్ట్ అయింది. మరి ఈరోజు వెలుగొండ ప్రాజెక్టు ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు నెల్లూరు, అదేవిధంగా కడప జిల్లాకు కూడా నీళ్లు అందించి సాగునీరుతో పాటు తాగునీరు అందించే కార్యక్రమము, అదేవిధంగా పారిశ్రామికంగా అనేక రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేయడానికి చిత్తశుద్ధి లేకుండా రకరకాల కారణాలతో కాలయాపన చేస్తున్నారు. రాయలసీమకు సంబంధించి హంద్రీనీవా ప్రాజెక్టు ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఇన్ని ప్రాజెక్టులు పెండింగ్ లో ఉండగా ఈ రోజు మళ్ళీ మీరు కాంట్రాక్టర్లకు లబ్ధి చేకూర్చడం కోసం మాత్రమే, మీరు ముడుపులు తీసుకోవడం కోసం మాత్రమే బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తీసుకొని వచ్చి 82,000 కోట్ల ప్రతిపాదనలు తీసుకొచ్చారు. ఈ రోజు పథకాలు అమలు చేయడానికి డబ్బులు లేవంటున్న చంద్రబాబు నాయుడు గారు, సంక్షేమ పథకాలకు డబ్బులు లేవంటున్న చంద్రబాబు నాయుడు గారు, రైతులకు డబ్బులు లేవంటున్న చంద్రబాబు నాయుడు గారు, మరి 82,000 కోట్లు ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఇందులో బడ్జెట్ లో సంవత్సరానికి ఎంత కేటాయిస్తారో దీని అంతటి పైన కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు బనకచర్ల ప్రాజెక్ట్ అంటే సుమారు 9 లిఫ్ట్లు ఉంటున్నాయి. వీటన్నింటికీ కూడా విద్యుత్తు ఎంతవరకు అవసరం వస్తుందంటే సుమారు 4100 మెగావాట్స్ విద్యుత్ అవసరం వస్తుందని నిపుణులు చెప్తున్నారు. అంటే పోలవరం నిర్మాణం ద్వారా 970 మెగావాట్ల విద్యుత్తు ప్రొడ్యూస్ అవుతుంది. దీని ద్వారా రాష్ట్రానికి వెలుగులు అందిస్తామని చెప్పి ప్రకటిస్తున్న చంద్రబాబు నాయుడు గారు నిజంగా బనకచర్ల ప్రాజెక్టు పూర్తి అవ్వాలంటే, బనకచర్ల ప్రాజెక్టు ద్వారా రైతులకు నీళ్లు అందించాలంటే ఇలాంటి పోలవరం ప్రాజెక్టులు 4 ప్రాజెక్టులు కడితే కానీ విద్యుత్ అందించలేని పరిస్థితి ఉంటుంది. లేదంటే రాష్ట్రం మొత్తాన్ని అంధకారం చేసి బనకచర్ల ప్రాజెక్టుకి విద్యుత్ అందిస్తే అప్పుడు కూడా మీరు దీన్ని కూడా ఒక కుట్ర కోణంలో చూస్తూ విద్యుత్ ఛార్జీలు తగ్గించడానికి ఇది ఒక ప్రయత్నం అని చెప్పి ప్రజల్ని ఏమారించే ప్రయత్నం కూడా చేయడానికి అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరిచి ఇలాంటి కల్లుబల్లు మాటలు, తప్పుడు ప్రచారాలతో ప్రజల్ని, రాష్ట్రాన్ని మభ్యపెట్టే కార్యక్రమాన్ని మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీటన్నింటి మీద ప్రశ్నించాల్సిన ప్రతిపక్షము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీద తిరుగుతూ, రోడ్లలో జనాలను చంపుకుంటూ, నరుకుతాము చంపుతామంటూ సినిమా డైలాగులు కొట్టుకుంటూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించలేని దుస్థితిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు రైతుల పైన దాడులు జరుగుతున్నాయి, మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, అనేక రకాలుగా బీసీల పైన దాడులు, బీసీలను అణగదొక్కే కార్యక్రమం జరుగుతోంది. ఈ రెండు పార్టీలు వేరైనప్పటికీ వీళ్ళ విధానాలు ఒకే రకమైన విధానాలు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజల తరపున బీసీవై పార్టీని అన్ని రకాలుగా బలోపేతం చేస్తూ ఈ రెండు పార్టీలు చేస్తున్న నీచాలను, అదేవిధంగా అన్యాయాలను ఎదిరించి ఈ రాష్ట్రంలో ఒక బలమైన ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదగడానికి బీసీవై పార్టీ తొందరలో ప్రజల్లోకి వెళ్ళబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.